మీరెప్పుడైనా చనిపోయిన కోతిని చూసారా? చాలామందికి అది చూడటం అసాధ్యం. ఎందుకంటే Treta Yuga లో శ్రీరాముడు వానరులకు ఒక వరమిచ్చాడని పురాణాల్లో చెబుతారు. తమ మరణ సమయం సమీపిస్తున్నప్పుడు ఆ విషయం వాటికి ముందుగానే తెలిసిపోతుంది. ఒక కోతి మరణానికి సుమారు 17 రోజుల ముందు గుంపు నుండి దూరంగా నిశ్శబ్దమైన ప్రదేశానికి వెళ్లి కూర్చుంటుంది. తర్వాత 7 రోజులు ఏమీ తినకుండా, నీళ్లు తాగకుండా, నిద్రపోకుండా కేవలం ప్రశాంతంగా ధ్యానం చేస్తూ కూర్చుంటుంది. కొద్ది కొద్దిగా దాని శరీర క్రియలు ఆగిపోతాయి. తర్వాత ఆత్మ శరీరాన్ని విడిచి బయటికి వెళ్తుంది. చివరికి ఆ శరీరం నేలలో నెమ్మదిగా కలిసిపోతుంది. ఒక కోతి ప్రమాదవశాత్తు చనిపోయినా దానిని ఎవరు చూడని దూరమైన ప్రదేశానికి తీసుకెళ్లి అక్కడే విడిచిపెడతారని చెబుతారు. చనిపోవటానికి చివరి క్షణాల్లో కోతులు శ్రీరాముణ్ణే తలుచుకుంటూ ప్రాణం విడుస్తాయని విశ్వాసం. ఈ రహస్య విషయం మీకు కొత్తగా అనిపిస్తే ఒక్కసారి కామెంట్లో Jai Shri Ram అని రాసి రాముని నామాన్ని ప్రపంచానికి వినిపించండి.